హాయ్ ఫ్రెండ్స్, my జాంటిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా విద్య అంటే ఛానల్ని హలో హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చూసారా ఇవేంటనుకుంటున్నారు? బాదంకాయలండి. చూసారా బాదంకాయలు? ఇవి చిన్నప్పుడు తెగ దొరికేవి. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు అదిగోండి ఇలా బాదంకాయలు రోడ్ల మీద అలా దొరికేవి. చెట్టు కింద పడి అవి తీసుకొచ్చుకునే వాళ్ళము. ఇవి ఇప్పుడు మా అబ్బాయి హాస్టల్కి వెళ్ళినప్పుడు మా అబ్బాయి హాస్టల్ దగ్గర ఒక చెట్టు ఉందండి, ఇది బాదంకాయ చెట్టు. బాదంకాయలు నేను ఏం చేశానంటే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఇట్లాగే ఇదిగోండి చూసారా ఇలా పగలగొట్టాను. ఇలా పగలగొడితే దీంట్లో బాదం పప్పు ఉంటుందండి. ఇవి నాటు బాదంకాయ బాదం పప్పు అంటారు. నాటు బాదం పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు అలా సరదాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు, స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు అలా బాదం చెట్లు ఉండేవి మా స్కూల్ దగ్గర కూడా. స్కూల్ దగ్గర అలా కింద పడితే చెట్టు కింద అలా తెచ్చుకునేవాళ్ళం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇలా కొట్టుకొని తీసుకొని తినేవాళ్ళం అండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బాదం పప్పు. నాటు బాదం పప్పు అంటారు. చూడండి, నేను కూడా ఇలా తెచ్చుకొని ఇలాగా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి ఒకసారిగా. హాయ్
హాయ్ ఫ్రెండ్స్, my జాంటిని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేకాకుండా లోనుండే బాదం పప్పు కాకుండా అదిగోండి పైన బాదం బాదంకాయ పైన ఇలాగ ఉండేదండి రెడ్గా తొక్కలాగా. అసలు అది కూడా బాగా మాగితే భలే ఉండేది తీయగానే. అదిగోండి అది కూడా తినేవాళ్ళం పైన. అసలు ఆ కలర్ కూడా భలే పింక్ కలర్ లాగా వస్తుంది. అసలు చాలా టేస్ట్గా ఉండేది ఫ్రెండ్స్. చూడండి అలా పగలు కొట్టుకొని పప్పులన్నీ తిన్నాము. ఒక ఐదారు పప్పులు అయితే వచ్చినాయి, తిన్నాం మేము అందరం కలిసి. మీకు కూడా ఇలాంటి తీపి గుర్తులు ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్ మీరు కూడాను. అందరికీ ఉంటాయి ఇలాంటివి చిన్నప్పుడు జ్ఞాపకాలు. ఇదిగోండి చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. అందరికీ ఉంటాయి చూసారా. ఓకే ఫ్రెండ్స్, ఇవిగోండి ఇన్ని బాదం పప్పులు వచ్చినాయి. ఓకేనండి, మీకు కూడా ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు ఉంటే షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.